Hello friends, welcome back to our channel. Friends, మనకు తెలంగాణలో జిల్లా కోర్టుల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి తొమ్మిది నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఈ తొమ్మిది నోటిఫికేషన్స్ ద్వారా ఎనిమిది వందల యాభై తొమ్మిది ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి ఆల్రెడీ మనం వీడియోస్ కూడా చేసాం. అయితే దీనిలో మనకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఉంది. దాదాపుగా సిక్స్టీ మార్క్స్ సిలబస్ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ మనం గత పరీక్షలో వచ్చినటువంటి టాపిక్స్ ఆధారంగా చేసుకొని ఎక్కువగా రిపీట్ అవుతున్నటువంటి టాపిక్స్ సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్స్ అనేది మన ఛానల్ ద్వారా అయితే అందిస్తున్నాం. సో వాటిని మీరు ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఏ టాపిక్స్ సంబంధించిన పీడిఎఫ్ కావాలనుకుంటున్నారనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఆ పీడిఎఫ్ కూడా మీకు ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ కనుక దృష్టిలో అయితే మనం ప్రీవియస్ పేపర్స్ని ఆధారంగా చేసుకొని ప్రీవియస్ పేపర్స్లో మనకు ఏ టాపిక్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అడిగారనేది చూసి దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ అనేటువంటి మనం ఉచితంగా అందిస్తున్నాం. ఇప్పటికే మనం రెండు పీడిఎఫ్స్ అయితే అందించడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ చూసినట్లయితే రామ్సార్ సైట్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ కావచ్చు, అదేవిధంగా నేషనల్ పార్క్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ని అయితే అందిస్తున్నాం. ఇక్కడ మనం ఈ పీడిఎఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రామ్సార్ కన్వెన్షన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే దీనికి సంబంధించినటువంటి స్టాటిక్ జీకే దీనిలో ఉంటుంది. నీట్గా మీకు అంటే చాలా ఫాస్ట్గా క్విక్ రీజన్ చేసుకునే విధంగా ఈ పీడిఎఫ్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి జీకే అంశాలు కావచ్చు, అదేవిధంగా లేటెస్ట్ దానికి సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా అండ్ వాటికి సంబంధించినటువంటి ముఖ్య అంశాలు ఏంటనేటువంటి వివరాలతో పాటుగా మనకు రామ్సార్ సైట్స్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో చేరినటువంటి భారతదేశానికి సంబంధించిన రామ్సార్ సైట్స్ ఏవి ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా లేటెస్ట్గా ఏమైనా రామ్సార్ సైట్ చేరాయా, అవి ఏ రాష్ట్రాలకు సంబంధించినటువంటి రామ్సార్ సైట్స్ అనేటువంటి ఇన్ఫర్మేషన్ దీనిలో ఉంటుంది. దాంతోపాటుగా ఇక్కడ ఒక రాష్ట్రం ఒక్కొక్క రాష్ట్రంలో ఎన్ని రామ్సార్ సైట్స్ ఉన్నాయటువంటి వివరాలు కూడా దీనిలో ఇచ్చాం. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు మన భారతదేశానికి సంబంధించినటువంటి డయాగ్రామ్ ఇచ్చేసి ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఎన్ని రామ్సార్ సైట్స్ ఉన్నాయనేటువంటి వివరాలతో కూడినటువంటి ఒక ఇమేజ్ కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ మనకు క్విక్ రివిజన్ చేసుకునే విధంగా కూడా ఇక్కడ లాస్ట్ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా యాడ్ చేసాం. ఈ రకంగా మీకు ఈ పీడిఎఫ్ అనేది ఉంటుంది. సో మీకు చాలా యూస్ అవుతుంది. జనరల్ నాలెడ్జ్కి సంబంధించి మనకి ఇక్కడ నుంచి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా నేషనల్ పార్క్స్, ఈ నేషనల్ పార్క్స్ సంబంధించి గతంలో కంపల్సరీ ఒక క్వశ్చన్ అనేటువంటిది మీకు జిల్లా కోర్టుకు సంబంధించిన ఎగ్జామ్ కావచ్చు, హైకోర్టుకు సంబంధించినటువంటి ఎగ్జామ్లో అయితే ఒక క్వశ్చన్ ఉంది. మనకి ఏదైనా ఒక పార్క్ ఇచ్చేసి అది ఏ రాష్ట్రానికి సంబంధించి అని చెప్పేసి అంటాడు. అదేవిధంగా ఆ పార్క్కి సంబంధించి అక్కడ స్పెషాలిటీ ఏంటని చెప్పేసి అడగవచ్చు, లేకుంటే అది ఎప్పుడు ఏ ఇయర్లో స్టార్ట్ చేశారని చెప్పేసి అడగవచ్చు. ఒకవైపు నేషనల్ పార్క్స్ ఇచ్చేసి మరొక వైపు రాష్ట్రాలు ఇచ్చేసి జతపరచమని చెప్పేసి అంటున్నాడు. ఒక క్వశ్చన్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ దానికి సంబంధించిన సమాచారం అంతా ఈజీగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా రాష్ట్రాల వారీగా ఉన్నటువంటి నేషనల్ పార్క్స్ ఎన్ని ఉన్నాయి, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి పీడిఎఫ్ మీరు జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో దీన్ని చదివే విధంగా మీకు దీన్ని అందించడం జరుగుతుంది. వీటిని మీరు ఫ్రీగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఏ విధంగా మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ చెప్తాను. చాలామందికి అర్థం కావట్లేదు. ఆల్రెడీ నేను ఒక రెండు పీడిఎఫ్స్ అనేటువంటి మన యాప్ ద్వారా అయితే అందించడం జరిగింది. మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీరు మన యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ ఈ రకంగా అయితే కనబడుతుంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ కాండి. లాగిన్ అయినాక మీకు స్టార్టింగ్ పేజ్ ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ SJ Tutorials అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ సైడ్కి ఇక్కడ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ఈ రకంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ పేజ్ వస్తుంది ఇక్కడ. సో దీనిలో ఇట్లా ఆప్షన్స్ వస్తాయి టోటల్గా. దీనిలో మీరు ఇక్కడ స్టడీ మెటీరియల్ అని చెప్పేసి కనబడుతుంది. ఈ స్టడీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్ మీరు చూజ్ చేసుకోండి. సో దీనిపైన క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ మీకు సో ఈ రకంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీకు స్టడీ మెటీరియల్కి సంబంధించిన పీడిఎఫ్స్ ఆల్రెడీ మనం గతంలో కొన్ని అప్లోడ్ చేసాం. Two days back sixteenth finance commission సంబంధించి కావచ్చు, అదేవిధంగా క్లాసికల్ అండ్ ఫోక్ డ్యాన్స్ సంబంధించినటువంటి రెండు పీడిఎఫ్స్ అప్లోడ్ చేసాం. ఇప్పుడు దాంతోపాటుగా ఈ రెండు పీడిఎఫ్స్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. సో వీటిపైన క్లిక్ చేస్తే చాలామంది ఇవి డౌన్లోడ్ కావట్లేదని చెప్పేసి అంటున్నారు. మీరు వీటిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అనేటువంటి పీడిఎఫ్ పైన క్లిక్ చేశాను. సో ఈ విధంగా ఓపెన్ అయింది. సో ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఒకవేళ మీకు ఇక్కడ డౌన్లోడ్ సింబల్ రాకపోతే షేర్ అనేటువంటి సింబల్ వస్తుంది. ఇట్లా ఈ రకంగా మీకు సింబల్ వస్తుంది. సో ఈ షేర్ అనేటువంటి దానిపైన క్లిక్ చేసి ఈ పీడిఎఫ్ను మీరు మీ వాట్సాప్కు ఏదైనా ఒక వాట్సాప్ గ్రూప్కు షేర్ చేసుకోండి. ఎవరికైనా మీ ఓన్ నెంబర్ కన్నా షేర్ చేసుకుంటే అక్కడ మీకు ఈ పీడిఎఫ్ అనేటువంటిది అందుబాటులోకి వస్తుందన్నమాట. సో ఈ రకంగా మీరు వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరొకసారి సో దాంతోపాటుగా మనం ఈ కోర్ట్ ఎగ్జామ్స్ సంబంధించి మనకి ఏదైతే జనరల్ నాలెడ్జ్ ఉంది కదా, ఈ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి టాప్ ఫిఫ్టీ టాపిక్స్ సంబంధించినటువంటి కోర్స్ అనేటిది మన యాప్లోకి తీసుకొచ్చాం. ఈ టాప్ ఫిఫ్టీ టాపిక్స్ సంబంధించి మీకు ప్రతి టాపిక్ మీద థర్టీ టు ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది ఒక టెస్ట్ సిరీస్ అనమాట. ఫార్టీ ఫైవ్ డేస్ ప్రణాళికలో భాగంగా దీనికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకొచ్చాం. ఇప్పటికే చాలామంది ఈ కోర్సును అయితే తీసుకోవడం జరిగింది. గతంలో కూడా మనం ఇటువంటిది ఒక కోర్స్ అయితే తీసుకొచ్చాం. చాలామంది అభ్యర్థులను తీసుకొని చాలా మంచి రిజల్ట్ని అయితే పొందడం జరిగింది. సో దీనిలో మీకు గతంలో మనం ప్రీవియస్లో అడిగినటువంటి ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చన్స్ని బేస్ చేసుకొని ఫిఫ్టీ టాపిక్స్ని మనం చూస్ చేసి ఈ కోర్స్ అయితే అందిస్తున్నాం. ఇది జస్ట్ ఇప్పుడు నైంటీ నైన్ రూపీసే ఉంది. ఆఫర్ అనేటువంటి టూ డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు test series with video class కూడా అందిస్తున్నాం. ఇక్కడ మనకు ఓన్లీ ఇది టెస్ట్ సిరీస్ మాత్రమే, జన మనకు జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇక్కడైతే మీకు టెస్ట్ సిరీస్ వస్తుంది. దాంతోపాటుగా వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి. ఇక్కడ టెస్ట్ సిరీస్ ఎక్స్ప్లెనేషన్ అనేది వీడియో రూపంలో ఉండదు, జస్ట్ మీకు టెక్స్ట్ రూపంలో, అంటే ఒక క్వశ్చన్కి సంబంధించిన కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అనేది అక్కడ టెక్స్ట్ రూపంలో ఉంటుంది. ఈ రకంగా మనం ఈ రెండు కోర్స్ అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే మన యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ నుంచి మీరు అక్కడ దానికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ కూడా ఉంటుంది, ఒకసారి చూడండి. సో అక్కడ నుంచి దాన్ని మీరు నచ్చితే బై చేయవచ్చు. అదేవిధంగా మనం జనవరి మంత్కి సంబంధించినటువంటి వన్ టు ఫిఫ్టీన్ డేస్కి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ కూడా, అంటే కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఫ్రీ పీడిఎఫ్ కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేసాం. ఎవరికైనా కావాలనుకుంటే మన టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా కోర్ట్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ క్లాసెస్కి సంబంధించినటువంటి వీడియోస్ కానీ లేకుంటే పీడిఎఫ్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ నేను అందించేటువంటి ఐటెం చేస్తాను. So thanks for watching. Thank you everyone.